Revanth Reddy master plan, మూడు కార్పొరేషన్లు-ఒకే సెటప్! తెలంగాణ కోర్ అర్బన్ రీజియన్ పై రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఈ రీజియన్ పరిధిలో ఒక్కో శాఖ స్వరూపం ఒక్కో విధంగా ఉంది. ముఖ్యంగా GHMC, police, Jalamandali, TG SPDCL, commercial tax, revenue శాఖలకు వేర్వేరు సెటప్లున్నాయి. వీటన్నిటినీ సమన్వయం చేయడం సమస్యగా మారింది. వీటన్నిటినీ దృష్టిలో ఉంచుకొని తెలంగాణ కోర్ అర్బన్ రీజియన్ పరిధిలోని అన్ని ప్రభుత్వ శాఖల ఆర్గనైజేషనల్ సెటప్ ఒకేలా ఉండాలని cm revanth reddy చెప్తున్నారు. అందుకు సంబంధించిన ప్రక్రియను వీలైనంత త్వరగా పూర్తి చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అందులో భాగంగానే జీహెచ్ఎంసీని పూర్తిగా పునర్వ్యవస్థీకరించారు. దీని ఆధారంగానే 3 పోలీస్ కమిషనరేట్లలో మార్పులు చేశారు. భవిష్యత్తులో జలమండలి, టీజీఎస్పీడీఎల్, కమర్షియల్ ట్యాక్స్, రెవెన్యూ శాఖల్లో సైతం మార్పులు చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్టు ఓ సీనియర్ అధికారి తెలిపారు. జీహెచ్ఎంసీలోని 150 వార్డులతో పాటు 27 పట్టణ స్థానిక సంస్థలను కలిపి 300 వార్డులుగా పునర్విభజించారు. అయితే తెలంగాణ కోర్ అర్బన్ రీజియన్ పరిధిని 3 మున్సిపల్ కార్పొరేషన్లుగా చేయనున్నారు. 146 వార్డులతో గ్రేటర్ హైదరాబాద్ Municipal Corporation, 74 వార్డులతో గ్రేటర్ మల్కాజ్గిరి Municipal Corporation, ఇంకో 80 వార్డులతో గ్రేటర్ సైబరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్గా ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేసింది. జీహెచ్ఎంసీ పాలకవర్గం గడువు ఫిబ్రవరి 10న ముగిసిన వెంటనే ఈ ప్రక్రియను వేగవంతం చేయనున్నారు. తెలంగాణ కోర్ అర్బన్ రీజియన్లో భాగంగా Greater Hyderabad Municipal Corporation, Greater Cyberabad Municipal Corporation, Greater Malkajgiri Municipal Corporation 3 నగరాలతో పాటు నాలుగో నగరంగా ఫ్యూచర్ సిటీ ఉంటుందని అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే ఫ్యూచర్ సిటీకి ప్రత్యేక పోలీస్ కమిషనరేట్ ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. భవిష్యత్తులో ఫ్యూచర్ సిటీ ఏరియాను ప్రత్యేక జిల్లాగా మార్చే అవకాశాలున్నాయని అధికారులు చెప్తున్నారు.